Hello friends, welcome back to our channel. వాతావరణ ఉపగ్రహం లేదా వాతావరణ ఉపగ్రహం అనేది ఒక రకమైన భూమి పరిశీలన ఉపగ్రహం. ఇది ప్రధానంగా భూమి యొక్క వాతావరణం మరియు వాతావరణాన్ని పర్యవేక్షించడానికి ఉపయోగించబడుతోంది. ఉపగ్రహాలు ధ్రువ కక్షలో ఉండవచ్చు లేదా జియోస్టేషనరీ అంటే భూమధ్య రేఖపై ఒకే స్థలంపై కదులుతూ ఉంటుందన్నమాట. తుఫాను వ్యవస్థలు మరియు ఇతర క్లౌడ్ నమూనాల అభివృద్ధి మరియు కదలికను గుర్తించడానికి ప్రధానంగా ఉపయోగించినప్పటికీ వాతావరణ ఉపగ్రహాలు నగర లైట్లు, మంటలు, కాలుష్య ప్రభావాలు, ఆరోరాస్, ఇసుక మరియు ధూళి తుఫానులు, మంచు కవచం, మంచు మ్యాపింగ్, సరిహద్దులు వంటి ఇతర దృగ్విషయాలను కూడా గుర్తించగలవు. అయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కీర్తి కిరీటంలో మరో మైలురాయి చేరింది. వాతావరణ పరిస్థితులపై పరిశోధనలు చేసేందుకు వీలుగా మూడో తరం ఉపగ్రహం ఇన్సాట్ 3DSని ఇవాళ ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది. ఏపీలోని శ్రీహరికోటలో ఉన్న అంతరిక్ష కేంద్రం షార్ నుంచి ఈ ప్రయోగం విజయవంతంగా చేపట్టారు. GSLV అంతరిక్ష వాహక నౌక ఈ ఉపగ్రహాన్ని నింగిలోకి మోసుకువెళ్లింది. భూ ఉపరితలం అధ్యయనంతో పాటు సముద్రాల ఉపరితలాలను పర్యవేక్షించేందుకు చేసేందుకు వీలుగా ఇస్రో ఈ మూడో తరం వాతావరణ ఉపగ్రహం ఇన్సాట్ 3DSను ప్రయోగించింది. 51.7 మీటర్ల పొడవైన GSLV F-14 శ్రీహరికోటలో ఉన్న స్పేస్ పోర్ట్లోని రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి నింగిలోకి దూసుకువెళ్ళింది. దీంతో మధ్యాహ్నం నుంచి షార్ గ్యాలరీలో ఈ ప్రయోగం కోసం వేచి చూస్తున్న ప్రేక్షకులంతా కరతాళ ధ్వనులు చేశారు. 2274 కిలోల బరువున్న ఇన్సాట్ 3DS ఉపగ్రహం భారత వాతావరణ శాఖ సహా భూ ఉపరితల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని వివిధ విభాగాలకు సేవలందిస్తోందని ఇస్రో వెల్లడించింది. ఇప్పటికే అంతరిక్షంలోకి ప్రయోగించిన ఇన్సాట్ 3D, INSAT 3DRలతో కలిపి ఇది సేవలు అందించనుంది. ఈ ఏడాది జనవరి 1న PSLV C-58 XPoSat mission success అయ్యాక ఇస్రో చేపట్టిన రెండో మిషన్ ఇది. ఇది కూడా విజయవంతమైతే ఇస్రోకు చంద్రయాన్తో మొదలైన జైత్రయాత్ర కొనసాగుతున్నట్లు భావించవచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.